Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉండి సొంత ఇల్లు లేని వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త వచ్చింది. ఇల్లు ఇల్లు లేని వారందరికీ నాలుగు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అందులో భాగంగానే మూడు సెంటు ఇళ్ల స్థలం, ఈ యొక్క ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. అదనంగా యాభై వేల రూపాయలు కొంతమందికి, డెబ్బై ఐదు వేల రూపాయలు కొంతమందికి, అంటే కొంతమందికి నాలుగున్నర లక్ష, కొంతమందికి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఈ యొక్క ఇళ్ల నిర్మాణాలకైతే ఇవ్వబోతున్నారు. సొంత స్థలము నీకు ఇచ్చి అందులో ఎలాంటి నిర్మాణాలు నిర్మాణానికి ఎంత ఎంత మొత్తంలో డబ్బు అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఎవరైతే అర్హులు, ఎవరు ఎవరెవరు అర్హులు, రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. అందులో భాగంగానే ఈ యొక్క పథకానికి సంబంధించి వచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా క్లియర్గా తెలియజేస్తాను. దీనికోసం ఎదురు చూసే వాళ్ళు ఈ ఈ ఇళ్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అనేది మీకు క్లియర్గా క్లారిటీగా వీడియోలో తెలియజేస్తా. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలేకెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు రేషన్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. మేము అధికారంలోకి వస్తే ఇళ్ల స్థలం ఇవ్వడంతో పాటు ఈ యొక్క నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అందులో భాగంగానే తాజాగా మనకు సొంత ఇల్లు లేని వాళ్లకు సొంతంగా స్థలం కేటాయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అర్హులు పేదలకు త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇవ్వనట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కలెక్టర్తో సమావేశాలు ప్రకటించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులకు అర్హులందరికీ ఇల్లు నిర్మిస్తామని ఆయన ప్రకటించారు. స్థలం లేని పేదలకు పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు, గ్రామ ప్రాంతాల్లో మూడు సెంట్లు మంజూరు చేస్తామని ఆయన ప్రకటించారు. ఇళ్ల నిర్మాణానికి ఎస్సీలు చేనేత కార్మికులుగా అదనంగా యాభై వేల రూపాయలు, ఎస్సీలకు డెబ్బై ఐదు వేలు ఇస్తామని ఇళ్ల నిర్మాణాన్ని కూడా పూర్తి చే ఆయన స్పష్టం చేశారు. ఈ విధంగా మనకు ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం నాటికి ఈ యొక్క ఇళ్ల నిర్మాణం అంతా కూడా కంప్లీట్ అయితే చేస్తామని చెప్పినారు. ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో సంక్రాంతి కానుకగా అయితే జన్మభూమి కమిటీ విడుదల చేస్తారు. జన్మభూమి కమిటీ టూ పాయింట్ జీరో కింద విడుదల చేసిన చేసినప్పుడు మనకు ఈ యొక్క ఎలా రిజిస్ట్రేషన్ సంబంధించి ప్రారంభమవుతున్నాయన్నమాట. ఆ తర్వాత ఎవరికైతే ఈ యొక్క విలువ అనేది నాలుగు లక్షల రూపాయలు అయితే ఇస్తామన్నారు. ఈ నాలుగు లక్షల రూపాయలు ఎవరికైతే సొంత స్థలం ఉంటుందో వాళ్లకు సొంత స్థలాలను ఫస్ట్ ఇల్లు కట్టుకునే వాళ్లకు అయితే అవకాశం ఇస్తారన్నమాట. మొత్తం వాళ్ళు ఇల్లు కట్టుకున్నాక ఫస్ట్ కేటగిరీ కింద వాళ్ళు ఇల్లు కట్టేస్తూ కట్టేసుకుంటారు. ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేకుండా ఉంటాయో వాళ్లకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు. గత ప్రభుత్వం వచ్చేసి మనకు పట్టణ ప్రాంతాల్లో ఒకటిన్నర సెంటు అయితే ఇచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇచ్చింది. ఇప్పుడు అదే విధంగానే కూటమి ప్రభుత్వం మొత్తం కూడా మార్చేసి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల రూపంలో ఇవ్వబోతున్నారు. సెకండ్ కేటగిరీ కింద వీళ్ళకైతే ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇస్తారన్నమాట. ఫస్ట్ కేటగిరీ కింద సొంత భూమి కలిగిన వాళ్ళకు కట్టుకుంటారు. రెండవ కేటగిరీ కింద వస్తే సొంత భూమి లేని వాళ్లకు ఫస్ట్ భూమి ఇచ్చి ఆ భూమిలో ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం అయితే ఇస్తారన్నమాట. అదనంగా ఎస్సీలకైతే చేనేత కార్మికులకు నాలుగు లక్షల రూపాయలు కాకుండా ఎక్స్ట్రా యాభై వేలు అయితే ఇస్తారు. అలాగే ఎవరైతే ఎస్సీలు ఉంటారో వాళ్ళకైతే అదనంగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని, ఎస్సీలకు వచ్చి యాభై వేల రూపాయలు, ఎస్టీలకు వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని. టోటల్గా చూసుకుంటే కొంతమందికి నాలుగు ఇస్తారన్నమాట. మరి కొంతమందికి అయితే ఎవరికైతే ఎస్సీలు చేనేత కార్మికులు ఉంటారో వాళ్ళకు మాత్రం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు వస్తుంది. ఎవరైతే సరే ఎస్టీ కనుక ఉన్నట్లయితే వాళ్లకు నాలుగు లక్షల నాలుగు లక్షలతో పాటు డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తారు. టోటల్గా మనకి ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉండి ఈ యొక్క సొంత భూమి లేకుండా ఉన్నా సరే, సొంత భూమి ఉన్నా వీళ్ళ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైనా సరే వాళ్లకు కాలనీ సంబంధించి ఈ విధంగా అయితే ఇస్తారన్నమాట. మొత్తంగా చూసుకుంటే దీనికి సంబంధించి మనకు అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్లు, సొంత స్థలం ఉంటే మీకు సొంత స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి మీ పేరు మీద ఇంతకుముందు ఎప్పుడూ కూడా మీ యొక్క రేషన్ కార్డు పే రేషన్ కార్డు మీద మీ పేరు అంటే మీ రేషన్ కార్డులో ముగ్గురు మనుషులు ఉండి ముగ్గురులో ఫస్ట్ అయినా పేరు మీద ఇల్లు ఉండి మీ ఇద్దరికి పేరు మీద ఇల్లు లేకపోతే మాకు ఇల్లు లేదంటే కుదరదు. మీకు సపరేట్గా రేషన్ కార్డు ఉండాలి. మీ రేషన్ కార్డు పైన ఇల్లు అనేది గతంలో గత గవర్నమెంటులో ఆన్లైన్లో ఉండకుండా ఉండాలి. కొంతమంది ఆన్లైన్లో ఉంటే రిజెక్ట్ అవుతుంది, కొంతమందికి ఆన్లైన్లో లేకపోతే ప్రాబ్లం ప్రాబ్లం అన్నమాట. మీ పేరు మీద ఆన్లైన్లో ఇల్లు అనేది లేకుండా ఉంటే ప్రభుత్వం నుంచి మీకు ప్రభుత్వం తరపు నుంచి ఇల్లు శాంక్షన్ అవుతుంది. అలాగే మీకు ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి.
మీ
ఈ మూడు డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఎస్సీలకు చేనేత కార్మికులు అదనంగా యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని.
కార్మికులకు వచ్చేసి
కాబట్టి ఈసారి ఖచ్చితంగా చంద్రన్న మనకు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే మన దగ్గర నుంచి తీసుకుంటారు. కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ రెడీ చేసుకోండి. అలాగే ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ పాటు ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీ యొక్క సైట్ అనేది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన వెంటనే మీరందరూ కూడా మీ దగ్గర ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళేసి మీ యొక్క అధికారులు అధికారుల దగ్గరికి వెళ్ళి మీ యొక్క డాక్యుమెంట్స్ కనుక ఇచ్చినట్లయితే వాళ్ళు మీ పేరు మీద చంద్రన్న ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత దానికి మూడు దశల్లో అయితే మనకు చూస్తారు. విఆర్ఓ, ఎంఆర్ఓ ఈ యొక్క కేటగిరీలకు అయితే మన వెరిఫికేషన్ చేస్తారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి అయితే వాళ్ళందరూ కూడా ఈ యొక్క వెరిఫికేషన్ చేస్తారు. ఈ వెరిఫికేషన్ చేసిన తర అనంతరం మీ యొక్క మీ పేరు కనుక ఎలిజిబిలిటీ ఉంటే అప్పుడే మీకే మీకే చేసేస్తారు. మీకు ఎలిజిబిలిటీ వచ్చింది కాబట్టి మీ పేరు మీద ఇల్లు అయితే శాంక్షన్ అవుతుంది. మీకు ఇల్లు శాంక్షన్ అయినప్పుడు మొత్తం అమౌంట్ అంతా కూడా మీ ఖాతాలో పడుతుంది. అప్పుడు మీరు ఇల్లు కట్టుకోవడానికి స్టార్ట్ చేసుకోవచ్చు. బేస్మెంట్ కట్టినప్పుడు కొంచెం అమౌంట్, తర్వాత గోడలు వేసినప్పుడు మూడు అడుగులు నాలుగు అడుగులు కట్టినప్పుడు కొంత అమౌంట్, తర్వాత వచ్చేసి ఏడు అడుగులు కట్టిన కట్టినప్పుడు మూడో బిల్లు అనేది ఇస్తారు. తర్వాత స్లాబ్ వేసినప్పుడు నాలుగో బిల్లు ఇస్తారు. మీరు స్లాబ్ వేసిన తర్వాత నాలుగో బిల్లు తర్వాత ప్లాస్టింగ్ కనుక చేసినట్లయితే మీకు ఐదో బిల్లు అనేది ఉంటుంది. ఈ విధంగా టోటల్గా చూసుకుంటే మనకు నాలుగు లక్షల రూపాయలు, అదనంగా యాభై వేల రూపాయలు ఎస్సీలకు, ఎస్టీలకు అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు, చేనేత కార్మికులతో పాటు యాభై వేలు యాభై వేలు ఈ విధంగా అయితే మనకు ఉంటుంది. అయితే మీ దగ్గర సొంత భూమి లేకపోతే ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనే ప్రాసెస్ ఏంటంటే, మీ దగ్గర సొంత భూమి లేదనుకుంటే మీరు ఏం చేయాలంటే మీరు గవర్నమెంట్కి అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. మీ అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే రేషన్ కార్డు కలిగి ఉండాలి, Aadhaar card, bank account, caste income certificate ఇవన్నీ ఖచ్చితంగా కావాలి. ఇవి తీసుకొని మాకు సొంత స్థలం కూడా లేదని మీరు ఇల్లు కట్టుకోవడానికి అప్లై చేసుకోవాలి. ఇంటి స్థలం వచ్చిన తర్వాత మీకు ఇళ్ల స్థలాల మీద ఒక పట్టా ఇచ్చి ఆ పట్టాలకు ఆ పట్టాలలో మీకు స్థలాన్ని చూపించి ఆ స్థలంలో మీరు ఇల్లు కట్టుకోవడానికి మళ్ళీ కొత్తగా ఇల్లు కట్టుకోవడం కోసం మళ్ళీ మీరు అప్లికేషన్ అయితే పెట్టాల్సి ఉంటుంది. అప్పుడు మీ బిల్లు అయితే శాంక్షన్ అవుతుంది. మనకి ఈ యొక్క ఇంటికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అయినా లేక ఈ యొక్క సొంత ఇల్లు స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోవడానికైనా ఖచ్చితంగా మనకి ఈ యొక్క ఆన్లైన్లో సైట్ వదిలినప్పుడు మాత్రమే జరుగుతుంది. మీ పేరు మీద ఖచ్చితంగా కూడా కరెంటు మీటర్ అనేది ఉండకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీ రేషన్ కార్డులో ఎవరికి ఎవరికైనా సరే ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా సరే మీ పేరు మీద ఆన్లైన్లో ఎక్కడా కూడా కరెంటు మీటర్ అనేది ఉండకూడదు. నీ పేరు మీద కరెంటు మీటర్ ఉందనుకోండి, మీకు ఆల్రెడీ ఉన్నట్టే ఇల్లు ఇల్లు ఉన్నప్పుడు మీకు మళ్ళీ ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇస్తుంది, ఇవ్వదు. కాబట్టి మీరు జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి. మీరు ఇళ్ళ స్థలం కోసం అయితే కనుక, ఇంటి స్థలం కోసం అయితే కనుక అప్లై చేసుకోండి. మీ మీ యొక్క రేషన్ కార్డు ఎవరికి కూడా కరెంటు మీటరు లేకుండా ఉండే వాళ్ళకు మాత్రమే ఎలిజిబిలిటీ అన్నమాట. అప్పుడు మాత్రమే మీకు ఇల్లు అనేది మంజూరు చేస్తారు. ఈ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది మరొక నాలుగు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ ఓపెన్ అయిన వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఓపెన్ అయిన వెంటనే మీకు వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.